కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ చైర్మన్ గా గడ్డం విలాస్ రెడ్డి పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు కమిటీ సభ్యులు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు హాజరై అభినందనలు తెలిపారు.
అన్ని కులాల నుండి ప్రతి ఒక్కరిని తీసుకుంటూ ఈ ఎలా కూర్చి పూర్తి చేశారంటే మీకే తెలుస్తుంది, లిస్టు చూస్తే తెలుస్తుంది. ప్రతి కులం నుండి, ప్రతి మతం నుండి అందరికీ సమానమైన ప్రాధాన్యం ఇచ్చుకుంటూ ఈ కమిటీని ఏర్పాటు చేశారు. మొదటగా వారికి నేను కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ మా తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా డిపార్ట్మెంట్ సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరియు అలాగే మన డైనమిక్ లీడర్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత చెప్పవలసి ఉంటుంది. కృతజ్ఞత చెప్తున్నాను. మీ సమక్షంలో వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ, నా తోటి మిత్రులకు, మా కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, తర్వాత మీడియా మిత్రులకు, ఎప్పటిలాగే మీడియా మిత్రులైతే మొదటి నుండి నాకు చాలా సహకరిస్తున్నారు. ఇప్పుడు కూడా అందరూ వచ్చి నాకు సహకరిస్తున్నారు కనుక వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాం. ఇప్పుడు కూడా నాకున్న టైంలో 2-3 బ్రాంచ్లు హుస్నాబాద్, చొప్పదండి కానీ ఇలా 2-3 బ్రాంచ్లు ఓపెన్ చేయడానికి నా శాసనలో కృషి చేస్తానని, అలాగే లాస్ట్ టైం నేను సభ్యులకు మాట ఇచ్చాను డివిడెండ్ ఇస్తానని, వచ్చే మంత్ డివిడెండ్ కూడా ఇవ్వడానికి నేను అన్ని ఏర్పాటు చేస్తున్నాను. ముఖ్యంగా డివిడెండ్ ఆగిపోవడానికి కారణం ఏంటంటే బోగస్ సభ్యులు చాలా ఉన్నారు. ఈ బోగస్ సభ్యుల గురించి ఆల్రెడీ డిసిఓ గారికి రాసాము. వాళ్ళ ఒక ముగ్గురిని అలాట్ చేశారు. బోగస్ సభ్యత ఏరువేత గురించి వర్క్ నడుస్తున్నది. అది అయిన తర్వాతనే సభ్యులందరికీ డివిడెండ్ చేయడానికి నేను ప్రయత్నిస్తానని చెప్పి అందరి ముఖంగా ఈ సందర్భంగా చైర్మన్ గా తీసుకున్న సందర్భంగా తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.